హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, మనకు ప్రతిరోజు ఎక్కువగా కాల్స్ వస్తున్నాయి ఏంటంటే, వాట్సాప్లలో మెసేజ్లు వస్తున్నాయి ఏంటంటే, అన్న మా పత్తి చేనులో ఫ్లవర్ డ్రాప్ అనేది అధికంగా అవుతా ఉంది, దానికి ఏం చేయాలి అంటే ఇంకా మేము ఏం చేయాలని చెప్పేసి చాలామంది మనకు రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో దానిపైన ఉంటుంది. కాబట్టి మంచి flowering రావడానికి, వచ్చిన flowering మంచి కాయ రూపంలో మారడానికి, అంటే ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉండడానికి ఏం చేయాలని పూర్తి సమాచారం అయితే చూద్దామన్నమాట. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు మంచి మంచి వీడియోస్ చేయడానికి ఆ మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఏంటంటే మనకు ఈ ఏదైతే వర్షాల కారణంగా ఇతర ఏదైనా కారణం కావచ్చు, ఫ్లవర్ డ్రాప్ కావడానికి చాలా అంటే చాలా రీజన్స్ అయితే ఉంటాయి. ఒక్క రీజన్ అని మనమైతే చెప్పలేము. అయితే మనకు ఏంటంటే ఇప్పుడు మంచిగా ఇంకా ఫ్లవర్ డ్రాప్ అయితే అయిపోయింది. ఇంకా మంచిగా ఎక్కువ మొత్తంలో మనకు ఫ్లవర్స్ రావాలి అని కనుక మనం చూసుకున్నట్లయితే ఒక రెండు మందులు అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా అబ్జర్వ్ అయితే చేయండి. దానికి ఒక కండిషన్ కూడా మనమైతే పెట్టడం జరిగిందనమాట. ఒకటైతే ఏంటంటే మీకు గత వీడియోస్ నుంచి చెప్తా వస్తున్నా, చమత్కార్ కొట్టుకోవాలన్నమాట. చమత్కారు ప్లస్ న్యూట్రియన్స్ కలిపి కొట్టుకోండి. బోరాన్ అన్నా లేదంటే చమత్కార్ అన్ని రకాల న్యూట్రియన్స్ ఉన్న కాటన్ స్పెషల్ అన్న కలిపి కొట్టుకోవాలి. అయితే ఇది ఒక మందు, చమత్కార్ ఒక మందు. ఆ తర్వాత రెండో మందు వచ్చేసి సుమిటోమో కంపెనీది తాబోలి అనమాట. తాబోలి కూడా మీరు ఖచ్చితంగా గ్రోత్ ఆపుతుంది, మంచి flowering రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి తాబోలి ప్లస్ న్యూట్రియంట్స్ కలిపి కొట్టుకోవచ్చు. అయితే ఈ రెండు కూడా అంటే చమత్కార్ కూడా తాబోలి కూడా కొట్టడానికి ఒక కండిషన్ అయితే ఉంటుంది అనమాట. మీ యొక్క పత్తి పంట ఖచ్చితంగా 4 ఫీట్ల కంటే ఎక్కువ ఉండాలంట, అంటే కనీసం 4 ఫీట్ల ఉండాలి, అయితేనే కొట్టండి. లేదంటే ఏంటంటే గ్రోత్ అనేది చాలా వరకు ఆపేస్తాయి అనమాట ఈ మందులు. కాబట్టి ఏంటంటే మీ యొక్క పత్తి పంట కనీసం 4 ఫీట్లు ఉంటే ఈ మందులు అయితే కొట్టండి, లేకపోతే కొట్టకండి అనమాట. ఎందుకంటే ఈ గ్రోత్ అనేది కొద్ది రోజులు ఆపుతాయి అనమాట. ఒక 15 నుంచి 20 రోజులు ఈ మందులు కొడితే ఏంటంటే గ్రోత్ ఆగిపోతుంది. కాబట్టి గ్రోత్ ఆగిపోయి మంచి flowering రావడానికి, వచ్చిన flowering సెట్ కావడానికి, కాయ సైజ్ మంచిగా రావడానికి ఈ మందులు అయితే ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఖచ్చితంగా మీ యొక్క పత్తి పంట 4 ఫీట్ల పైన అయితే ఉండాలి. అయితే చమత్కార్ కొట్టేటప్పుడు 20 లీటర్ల పంపుకు 25 ml వేయండి. ఆ తర్వాత మీరు సుమిటోమో కంపెనీ అయితే తాబోలి ఉంటుంది కదా, ఈ తాబోలి కొట్టేటప్పుడు మీరు ఏదైతే ఇది 50 ml ఒక డబ్బా వస్తుంది, 50 ml అది. దీని యొక్క రేట్ కనుక చూసుకున్నట్లయితే మార్కెట్లో 500 నుంచి 600, 650 వరకు అయితే దొరుకుతుంది అనమాట. మార్కెట్ని బట్టి, షాప్ని బట్టి, వాడిచ్చే రేట్ని బట్టి అయితే ఉంటుంది అనమాట. సో 50 ml యొక్క రేట్ చూసుకున్నట్లయితే 500 నుంచి 600 మధ్యలో ఉంటుంది. ఇది 50 ml వచ్చేసి మనకు 10 పంపులు అయితే చేసుకోవాలి, 10 నుంచి 12 పంపులు అయితే చేసుకోవాలన్నమాట. అంటే 20 లీటర్ల పంపుకు వచ్చేసి మీరు 6 నుంచి 7 ml అయితే పోయాల్సి అయితే ఉంటుంది అనమాట. 6 నుంచి 7 ml 20 లీటర్ల పంపుకు పోయాలి. సో అట్లా సాధ్యం కాకుంటే మీరైతే ఇది చిన్న ప్యాకింగ్ కాబట్టి ఒకేసారి 10 డబ్బాలది కూడా మీరైతే మిక్స్ చేసుకోవచ్చు అనమాట. 10 నుంచి 12 డబ్బాలు చేసుకోవచ్చు. ఇది 50 ml అనమాట. సో ఇది దీని యొక్క తాబుల యొక్క డోస్ చెప్పడం జరిగింది మీకు. 50 ml వచ్చేసి 10 నుంచి 12 పంపులు చేసుకోవాలి. చమత్కార్ వచ్చేసి 20 లీటర్ల పంపుకి వచ్చేసి మీరైతే 25 ml అయితే పోయండి. ఇంకా ఎక్కువ గ్రోత్ ఉంది అంటే 5 ఫీట్ల పైన ఉంది అనుకుంటే మీరు 30 ml కూడా పోయొచ్చు అనమాట చమత్కారం. సో ఇట్లయితే స్ప్రే అయితే చేసుకోండి. దీంతో ఖచ్చితంగా ఈ కాటన్ స్పెషల్ అనేది తీసుకోండి. ఈ కాటన్ స్పెషల్ ఎందుకు తీసుకోవాలి అని కనుక మనం చూసుకున్నట్లయితే ఇందులో అన్ని రకాల న్యూట్రిషన్స్ అయితే ఉన్నాయి. అంటే మొక్కకి ఏదైతే అవసరమయ్యే న్యూట్రియన్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే బోరాన్ అవసరం, ఇప్పుడు బోరాన్ అందులో ఉంటుంది, సల్ఫర్ అవసరము, మ్యాగ్నీషియం అవసరము, ఐరన్ అవసరము, ఇట్లా ఒక 5-6 రకాల న్యూట్రియన్స్ అయితే ఇందులో ఉన్నాయి కాబట్టి ఇదే తీసుకోవాలన్నమాట. కాబట్టి ఇట్లయితే తీసుకోండి. ఇక ఈ రెండు మందులు అంటే ఫస్ట్ అయితే మీరు తాబోలి తీసుకుంటున్నారు, తాబోలితో పాటు ఈ కాటన్ స్పెషల్ తీసుకోవాలా. ఇక ఏదైనా ఇన్సెక్టిసైడ్ తీసుకోవాలి కదా, అంటే మనకు దోమ మందు తీసుకోవాలి కదా. దోమ మందు తీసుకోవాలనుకుంటే మనకు భీమా అనే ప్రోడక్ట్ అయితే ఉందన్నమాట. సో ఇట్లా భీమా, తాబోలి, ఆ తర్వాత న్యూట్రియన్స్ ఇలా అయితే స్ప్రే అయితే చేసుకోండి. ఓకేనా? ఒకవేళ మీకు భీమా వద్దు అని అనుకుంటే ఇక మీరు ఏదైనా ఒక మంచి ఇన్సెక్టిసైడ్ అయితే తీసుకోవచ్చు. మనం దోమ ఎక్కువ ఉంటే పోలో అన్న తీసుకోవచ్చు, పెగాసస్ అన్న తీసుకోవచ్చు, డైఫెన్థురాన్ కంటెంట్ ఉన్నది. లేదంటే మీకు తక్కువ కాస్ట్లో కావాలి అనుకుంటే మీరైతే ఏదైతే మనకు మార్కెట్లో దొరికే లాన్సర్ గోల్డ్ తీసుకోవచ్చు, లేదంటే మనకు ఎక్టారా తీసుకోవచ్చు. ఇట్లా తక్కువ కాస్ట్లో కూడా అవుతుంది. లేదు మంచి కాస్ట్లో తీసుకోవాలంటే ఇంకా మనకు చాలా మంచి కూడా ఉన్నాయన్నమాట దోమకు సంబంధించినవి. సో అవి కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. అలాగే మనకు ఏంటంటే ఈ కాంబినేషన్ కోసుకుంటే ఖచ్చితంగా మీకు పూత కాత మంచిగా సెట్ అయితే అధికంగా పూత వస్తుంది. ఇలా అయితే మీరైతే స్ప్రే చేసుకోగలరు. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you.